సింహాచలం వెళ్ళి సింహాచలంలో విగ్రహాలు అక్కడ ఆచార్యులు మాట్లాడటం, మన సింహాచలంలో సాతులూరు గోపాలకృష్ణాచార్య గారిని వారిని సంప్రదించడం జరిగింది. వారు ఏమన్నారంటే, మీకు అక్కడికి నేను రావటం కష్టం, జగిత్యాలలో నంబి వేణుస్వామి అని ఉంటారు, నంబి వేణుస్వామి పిలిస్తే అప్పుడు చిన్నగా ప్రతిష్టలు అవి చేయటం జరిగింది. ఒక 40-50 లక్షల రూపాయలు నిర్మించడం పట్టింది. అందరి దగ్గరికి, పెద్దలు అందరి దగ్గరికి, ఖమ్మంలో ఉన్న ప్రముఖ వ్యాపారస్తులు, పెద్ద పెద్ద మంది కాంట్రాక్టర్లు అందరి దగ్గరికి వెళ్ళడం జరిగింది. సరే, తలా 1000, 2000, మేము 10,000 వస్తాయన్న కాడ 1000 రూపాయలు వచ్చాయి, ఓ చోట మొండి చేయి వచ్చేది. కానీ ఇక్కడ ఏమీ రావనుకున్న కాడ 10,000, 20,000, 25,000 కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అంతా కూడా ఆ కాలవడ్డ ఆంజనేయ స్వామి దయ వల్ల ఆ 40-50 లక్షల రూపాయలు పునరుద్ధరణ చేయటం, 10 లక్షల రూపాయలు పునర్ప్రతిష్ఠ చేయటం జరిగింది. ప్రతిష్టకు అన్నదానానికి కూడా సరే కీర్తిశేషులు గోళ్ళ నగేష్ గారని ఆయన అన్నదానం మొత్తం సుమారు 10,000 మందికి అన్నదానానికి ఆయన సహాయం చేయడం జరిగింది. ఇంకా చాలామంది చేయడం జరిగింది. దీంట్లో చనిపోయాడు సుబ్బారావు అని టెంట్ హౌస్ ఉండేవాడు, ఆయన బాగా మాకు ఈ పని హెల్ప్ చేశాడు. తర్వాత ఎంపీ రంగారావు గారని ఆయన ఆర్ఎంపీ, ఇదివరకు డాక్టర్ విజయకుమార్ గారి దగ్గర పనిచేసి సొంతగా పెట్టుకున్నాడు. వాళ్ళిద్దరు కూడా ఇప్పుడు కీర్తి చేశారు. వాళ్ళిద్దరు కూడా నాకు పక్కన ఉండి వీళ్ళ దగ్గరికి పోదాం, వాళ్ళ దగ్గరికి పోదాం అని ఆ తాతల దగ్గర తీసుకుపోవటం, వాళ్ళతో మాట్లాడటం సాయం. ఆ తర్వాత అంతా పునర్నిర్మాణం ప్రతిష్ఠ అయిన తర్వాత ఆ ఎంపీ రంగారావు అనే అతను ఆ యొక్క వచ్చిన భక్తుల్ని కలవటం, ఏదో ఒకటి ఏమండి గుడి కట్టించా, దీనికి మెట్లకు రాళ్ళు వేయాలి, లోపల మార్పులు వేయాలని లోపల మార్పులు వేయించటం, తర్వాత సుమారు 15 లక్షల రూపాయల పనులు ఆయన స్వయంగా దగ్గరుండి చేయించడం జరిగింది. ఆ విధంగా ఆ పునర్నిర్మాణం జరిగి ఈ రోజున భక్తులు కూడా చాలామంది ఆకర్షింపబడటం, రావటం. అది ఒకప్పుడు మేము కట్టిన గుడికి ఇవాళ సుమారు ఒక 7-8 రెట్లు, 10 రెట్ల భక్తులు ఎక్కువ వస్తున్నారు. మంచిగా ఆ గుడికి ఖమ్మంలో ప్రాధాన్యం జరిగింది.
ఇప్పుడు గుడి అది ట్రస్ట్లో దానిలో పడిందా సార్? ఎండోన్మెంట్లో పడదా?
మొదటి నుంచే అప్పుడు కూడా ఎండోమెంటే, అప్పుడు కూడా ఎండోమెంటే.
గవర్నమెంట్లో పడిపోయింది.
కానీ నన్ను కొంతమంది నిరుత్సాహపరచడం కూడా జరిగింది. ఏమనంటే మీరు ఎండోమెంట్ గుడికి మీరు ఎందుకు చేస్తున్నారు అని. కానీ నేను మొదటి నుంచి కూడా ఇందాక చెప్పినట్టుగా న్యాయ స్కూల్కి పోవటం రావటంలో ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని ప్రతి పని చేస్తే ప్రతి పని నాకు సక్సెస్ అయింది. నాకు ఆంజనేయ స్వామి చాలా
సెంటిమెంట్గా మీకు కలిసి వచ్చింది అంటారు. సెంటిమెంట్గా.
ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ అండి. ఇప్పటికి కూడా అక్కడ ప్రదక్షిణలు చేస్తే ఏదైనా గోదా కళ్యాణం జరిగినప్పుడు కొబ్బరికాయలు అవి తీసుకుయిస్తారు. అవి ఇస్తే చేస్తే ఎంతోమంది పెళ్ళి లేని సంతానం కూడా కలిగింది.
సార్, ఖమ్మంలో నరసింహస్వామి టెంపుల్ చాలా ఫేమస్. నరసింహస్వామి టెంపుల్కి సంబంధించి భక్త బృంద గౌరవాధ్యక్షులుగా పనిచేశారు. ఈ క్రమంలోనే అవి గుడికి ఎదురుగా మెట్లుంటాయి, గుడి వెనక వైపు ఘాట్ రోడ్ వేశారు, దాంట్లో మీ పాత్ర ఉందని అంటారు. దానికి సంబంధించి వివరాలు చెప్పండి సార్.
నేను గుట్ట భక్త బృందంకి నేను ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడుగా ఉన్నప్పుడే మిత్రులంతా కలిసి నాకు భక్త బృందంలో అంటే రెగ్యులర్గా నేను ప్రతి శనివారం వెళ్ళేవాడిని గుట్టకి. అట్లా మా భక్త బృందం అక్కడ వాళ్ళందరూ కలిసి నన్ను కూడా గౌరవాధ్యక్షుడిగా తీసుకున్నారు. తీసుకుంటే అందరం కూర్చున్నప్పుడు ఒకసారి ఈ గుట్టకి ఘాట్ రోడ్ ఉంటే బాగుంటుందని ఒక సలహా, ఒక నిర్ణయం జరిగింది. జరిగినప్పుడు అప్పుడు అదే ఇందాక చెప్పినట్టుగా అదే సమయంలో మన ఖమ్మానికి పువ్వాడ నాగేశ్వరరావు ఎమ్మెల్యేగా ఉండటం జరిగింది. ఈ గుడి గుట్టకు విషయంలో కూడా పువ్వాడ నాగేశ్వరరావు మాకు చాలా సాయం చేశారు. మేమందరం కలిసి అందరూ వెంబడే పువ్వాడ నాగేశ్వరరావు దగ్గరికి మేము వెళ్ళటం జరిగింది. అంటే మాకు ఎమ్మెల్యేకి నిధులే ఉండవండి, మరి ఏ విధంగా ఇప్పించండి సార్, ఇంతకుముందు మన కాలువ ఆంజనేయ స్వామి దేవస్థానానికి కూడా మీరు సపోర్ట్ చేశారు, అంటే దానికి దీనికి మీకు ఇట్లా నిధులు రావాలంటే కష్టం బాబు అన్నాడు. అని నేనే ఒక సలహా అడిగాను, ఎంపీ ఫండ్స్ నుంచి ఏమైనా వస్తాయా సార్ అన్నాను. అంటే మనకి ఇక్కడ ఎంపీ కన్నా నల్లమల గిరిప్రసాద్ గారిని వాళ్ళకి సిపిఐ ఎంపీ ఉండేవాడు, చాలా ప్రముఖుడు, మీ అందరికీ తెలుసు, ప్రముఖ నాయకుడు సిపిఐలో.
CPI all India deputy secretary చేస్తూ చనిపోయారు.
అవునండి, ఆయనే నల్లమల గిరిప్రసాద్ గారికి. అప్పుడు ఈ ఫోన్లు అండి, సెల్ ఫోన్లు అనేవి ఏం లేవండి, ల్యాండ్ లైన్ నుంచే ఎస్టీడీ వారికి కలపడం జరిగింది. అనుకోకుండా ఆ దైవ అనుకూలమో లేకపోతే దేవుడి అనుగ్రహమో తెలియదు, ఆ వెంబడే ఫోన్లో ఆయన వెంబడే దొరికారు. ఇట్లా ఎంపీ నుంచి నిధులు అంటే గుడిలోకి ఇవ్వటం కుదరదు నాగేశ్వరరావు అన్నాడు. అంటే నేను పక్కనే ఉన్నాం, మేమంతా ఉన్నప్పుడు మేము ఒక అడిగా, నేను నాకే సలహా వచ్చి ఒక మాట అడగటం జరిగింది. సార్ టూరిజం కింద ఏమైనా ఇవ్వటం జరుగుతుందా, అవకాశం ఉందా అని అడగండి సార్ నాగేశ్వరరావు అంటే, నాగేశ్వరరావు గిరిప్రసాద్ గారిని అడగటం జరిగింది. గిరిప్రసాద్ గారు టూరిజం కింద అయితే ఇవ్వచ్చు అన్నాడు. అయితే మా గుడికి ఇట్లా టూరిజం కింద మీరు ఇది ఖమ్మం స్తంభాద్రి నరసింహస్వామి అంటే గుడికి మన ఊరికి పేరు కూడా స్తంభాద్రి అని ఉండేది, అదే ఖమ్మం మెట్టుగా మారింది మీకు తెలుసు. ఆ స్తంభాద్రి ఖమ్మం మెట్టుగా మారటంలో ప్రాధాన్యం ఉన్న ఈ గుడికి టూరిజం కింద శాంక్షన్ చేస్తారు అన్నప్పుడు గిరిప్రసాద్ గారు అని అడగటం జరిగింది నాగేశ్వరరావు. అడగగానే పాపం వెంటనే స్పందించి 10 లక్షల రూపాయలు ఆయన ఎంపీ ఫండ్స్ నుంచి ఇవ్వటం జరిగింది.
మొత్తానికి all India communist party deputy general సెక్రటరీతోనే గుడికి ఫండ్స్ ఇప్పించారు.
కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళతో మేము రెండు గుళ్ళకి, కాలవడ్డ ఆంజనేయ స్వామి దేవస్థానానికి కానీ ఇటు నరసింహగుట్ట కానీ కమ్యూనిస్ట్ వారితో సహాయం తీసుకోవడం జరిగింది.
గుడికి ఫండ్స్, రెండు గుళ్ళకి ఫండ్స్
ఆర్థిక సహాయం కాదు, అన్ని రకాల సహాయం. అయితే ఆ 10 లక్షల రూపాయల్లో అప్పుడు మన కలెక్టర్ గిరిధర్ గారు అని ఉండేవాడు. ఆయన కొంచెం భక్తుడు, ప్లస్ హిందూ కార్యక్రమాలంటే ఉండేవాడు. ఆయన మేము అడిగానే ఈ 10 లక్షల రూపాయలు కాక ఆయన అప్పుడు జడ్పీ ఇది ఉండే, ఎవరు లేరు, చైర్మన్ కానీ లేరు. ఆ జడ్పీ ఫండ్స్ ప్లస్ ఇది ఫండ్స్ కలిపి తర్వాత అప్పుడే ఐడియా వాళ్ళు టవర్ వేసుకోవడానికి మన ఖమ్మంలో ప్రయత్నం చేస్తున్నారు, సెల్ ఫోన్ టవర్స్ కోసం.
సెల్ ఫోన్ టవర్స్ కోసం.
ఐడియా వాళ్ళ దగ్గర నుంచి ఒక 5 లక్షల రూపాయలు, సుమారు ఎంత తీసుకున్నాడో తెలియదు. ఆ నిధులు, ఈ జడ్పీ నిధులు, ఈ 10 లక్షల రూపాయలు పెట్టి గిరిధర్ గారి ఆధ్వర్యంలోనే పువ్వాడ నాగేశ్వరరావుతో మేము శంకుస్థాపన చేయించడం జరిగింది. అయితే పువ్వాడ నాగేశ్వరరావు దంపతులు మేము పూజల మీద కూర్చోం బాబు అంటే నేను మా మిస్సెసే ఆ పూజ మీద కూర్చొని వేసి శంకుస్థాపన మాత్రం పువ్వాడ నాగేశ్వరరావు పేరుతో మేము చేయటం జరిగింది. ఆ విధంగా ఆ గుట్ట ఘాట్ రోడ్డు వేయటం వల్ల ఈరోజు మన నరసింహ గుట్ట ఎంత అభివృద్ధి చెందిందో మీ ఖమ్మం ప్రజలందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ విధంగా నరసింహగుట్ట ఘాట్ రోడ్లో నాది కూడా ఒక పాత్ర ఉన్నందుకు ఆ భగవంతుడి కృపకి నేను చాలా సంతోషం.
సార్, ఒకవైపు బిజినెస్ చేసుకుంటూనే లయన్స్ క్లబ్ తరపున మాజీ గవర్నర్గా పనిచేశారు. ఇప్పుడు మాజీగా వచ్చుకొని చాలా కాలం పనిచేశారు లయన్స్ క్లబ్లో వివిధ స్థాయిల్లో. లయన్స్ క్లబ్లోకి ఎందుకు వెళ్ళాలనిపించింది? ఎవరు తీసుకెళ్లారు? అక్కడ ఏమేమి సేవా కార్యక్రమాలు, ఏమేమి యాక్టివిటీ చేసేవాళ్ళు వివరించండి.
నేను ఇందాక చెప్పినట్టుగా మేము వ్యాపారంలో ఈవినింగ్ కాలేజీ చదువుకునేటప్పుడు డే టైంలో మిల్లో ఉండేవాడిని. మా మిల్లు పక్కన ఒక దాల్ మిల్లు ఉండేది. దాల్ మిల్లో తాటికొండ స్వామి గారిని వారి అల్లుడు నగరికంటి రామ్మూర్తిని, ఇప్పుడు వరంగల్లో ప్రముఖ వ్యాపారస్తుడు నగరికంటి రామ్మూర్తి అని, అతను వ్యాపార రీత్యా రకరకాల ఊళ్ళకి వెళ్ళేవాడు. వాళ్ళ మామగారు చెప్తే ఆ వ్యాపార రీత్యా వెళ్ళినప్పుడు బరంపురం, తర్వాత ఏలూరు, పాలకొల్లు, రాజమండ్రి అటు వెళ్తున్నప్పుడు అక్కడ ఈ లయన్స్ క్లబ్ కార్యక్రమాలు చూసి మమ్మల్ని కొంతమందిని, ముఖ్యంగా నన్ను వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేమందరం కలిసి ఇక్కడ 1975 అక్టోబర్లో డాక్టర్ జయచంద్ర రెడ్డి గారు అప్పుడు అధ్యక్షుడిగా ఉండేవారు. వారిని దగ్గరికి వెళ్ళి ఇక్కడ స్థాపిస్తామని అడిగితే వారు మంచిగా చెప్పడం జరిగింది. అప్పుడు మాకు డాక్టర్ వెంకటరెడ్డి గారు, స్వామి గారు, డాక్టర్ జయచంద్ర రెడ్డి గారు వీళ్ళందరూ కూడా మాకు లియో క్లబ్లో మంచి సహాయ సహకారాలు అందించడం జరిగింది. అప్పుడు లయన్స్ లియో క్లబ్ ద్వారా మేము రకరకాల సేవా కార్యక్రమాలు, I camps, health camps జరిగేది. లయన్స్ క్లబ్ వాళ్ళు చేసిన అన్ని శిబిరాల్లో, ఆరోగ్య శిబిరాల్లో కార్యక్రమాలు
ఈ ఐ క్యాంప్స్ ఒక్క కన్ను చేసేవాళ్ళ, రెండు కళ్ళు చేసేవాళ్ళ సార్? I camp శిబిరాలు పెట్టినప్పుడు ఒకటేనా?
ఒకటేనండి, ఒకటే కళ్ళు.
రెండు కళ్ళు చేసినప్పుడు కొన్నిసార్లు ఫెయిల్ అయింది, కరెంటు పోయేప్పుడు కొన్ని
రెండు కళ్ళు ఎప్పుడూ చేయరండి.
చేశారు ఒక టైంలో.
ఏమో నాకు తెలియదు, వద్దు, నాకు తెలియదు.
డాక్టర్ల పేర్లు ప్రస్తావన చేయటం నేను ఉద్దేశం కాదులే. ఒక కంటిన్యూ చేయండి.
లేని వాటి విషయంలో
లయన్స్ క్లబ్లో ఇంకేం సేవా కార్యక్రమాలు చేశారో చెప్పండి సార్.
నేత్ర చికిత్సా శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు. అయితే లియో క్లబ్లో మాకు ప్రత్యేకత ఏంటంటే సుమారు ఖమ్మం చుట్టుపక్కల 10 బస్ షెల్టర్స్ దాకా మేము నిర్మించడం జరిగింది.
సార్ సార్ ఏంటి sir?
Bus shelters
Bus shelters, bus stop.
నిర్మించడం జరిగింది. ఆ బస్ షెల్టర్స్లో
ఎక్కడ, ఏ ఏ పాయింట్లో సార్?
ఇక్కడ మన నేలకొండపల్లిలో ఒకటి జరగడం జరిగింది, మధ్యలో గువ్వలగూడెలో ఒకటి నిర్మించడం జరిగింది. తర్వాత ఇటువైపు ఇల్లెందు రోడ్లో ఇప్పుడు లేదు, అది కొట్టేశారు. తర్వాత ఏది ఇల్లెందు అడ్డు రోడ్లో 3 town 2 town police station ఉంది కదా, దాని ముందు అక్కడ ఒక బస్ షెల్టర్ కట్టి నిర్మించడం జరిగింది.
రోడ్డు వెడల్పులో పోయిందా? ఓకే ఓకే.
తర్వాత ఇటువైపు మన బోనకల్ రోడ్లో ఓ కొత్తూరు దగ్గర ఓ బస్ షెల్టర్ నిర్మించడం. అట్లా తర్వాత బస్ షెల్టర్స్ కాక ఖమ్మంలో ఒక water tank Saint Joseph high school ఎదురుగా ఇప్పటికి కూడా ఉంది, ఓ వాటర్ ట్యాంక్ కట్టడం జరిగింది.
ప్రకాష్ నగర్ పాయింట్లోనా సార్?
కాదండి, కరెక్ట్గా సుభాష్ చంద్రబోస్ విగ్రహం కార్నర్లో దాల్మిల్ ఉండే, దాల్మిల్ ముందు పోతే అది కాక గాంధీ చౌక్ సెంటర్లో ఇప్పుడు అది కూడా అంటే తర్వాత ప్రభుత్వ యూరినల్స్ కట్టించారు, కానీ గవర్నమెంట్ మా లయన్స్ క్లబ్ నుంచి ఒక యూరినల్స్ అక్కడ కట్టడం జరిగింది.
అక్కడదా? ఓకే సార్.
తర్వాత లియో క్లబ్ తర్వాత నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రకరకాల క్యాంపులు చేశాము. ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ పంపిస్తే లియో క్లబ్ నుంచి మాకు ఇంటర్నేషనల్ ఎక్సలెన్స్ అవార్డు లియో క్లబ్కు రావడం జరిగింది. ఆ లియో క్లబ్ ఇంటర్నేషనల్ ఎక్సలెన్స్ మా క్లబ్కి నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వచ్చింది, మా క్లబ్కు రావడం జరిగింది.
మీకు వ్యక్తిగతంగా మీరు నాయకత్వం వహించిన క్లబ్ కాదు, మీరు అధ్యక్షులుగా ఉన్నప్పుడు మీ క్లబ్కి ఇంటర్నేషనల్ అవార్డు వచ్చింది,
ఆ ఇంటర్నేషనల్లో మొత్తం 26 క్లబ్బులకి జరిగింది. ప్రపంచంలో 26 క్లబ్బుల్లో 2 క్లబ్బులే ఇండియాకి ఇచ్చాయి.
మీరు ఒకళ్ళు.
అది చెప్పండి, భారతదేశంలో 2 క్లబ్బులకే ఇచ్చారు.
ఓకే. ఓకే.
ఒకటి ఢిల్లీ, ఒకటి మాకు
ఖమ్మం జిల్లాకి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి,
ఖమ్మం జిల్లా కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మొత్తంలో మా ఖమ్మంకే వచ్చింది. అంటే త్రూఅవుట్ భారతదేశంలో త్రూఅవుట్ ఇండియాలో ఢిల్లీకి మాకే వచ్చింది.
త్రూఅవుట్ ఇండియా.
అది మాకు గౌరవకారణం. ఆ విధంగా చేసినప్పుడు మా మాజీ గవర్నర్ ఒకడు నారాయణరావు గారు అని హైదరాబాద్ ఉండేవాడు. ఆయన బాగా ఇంప్రెస్ అయ్యి ఒక చాలా 80లో ఆయన గవర్నర్గా ఉండేవాడు. ఆ గవర్నర్గా ఉన్నప్పుడు నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసేవాడు. అప్పుడు కూడా మీకు చెప్పినట్టుగా సెల్ ఫోన్లో ఏమీ లేవు, STD చేసి మాట్లాడేవాడు. బాగా చేస్తే గొడవ చేస్తే లయన్స్ క్లబ్ స్థాపించమని అడగడం జరిగింది. లియో క్లబ్ అంటేనేమో యూత్ అండి, 16 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల వరకు యూత్. లయన్స్ క్లబ్ అంటేనేమో 24 సంవత్సరాల పైన ఎంతైనా వయసు ఎక్కువైనా ఉండొచ్చు. ఆ విధంగా లయన్స్ క్లబ్ స్థాపించమని జరుగుతుంది. అయితే మేము లయన్స్ క్లబ్ ఖమ్మంలో స్థాపించమన్నప్పుడు నారాయణరావు అడిగినప్పుడు విజయవాడ, వరంగల్, రాజమండ్రి అటువంటి పెద్ద పట్టణాలు, మన ఖమ్మం కంటే పెద్ద పట్టణాల్లో ఎక్కడా కూడా రెండో క్లబ్ లేదు. ఒక్క హైదరాబాద్లో, విశాఖపట్నంలో తప్పితే ఎక్కడ రెండో క్లబ్ లేదు. కానీ ఆయన గొడవ చేస్తే మేము అప్పుడు లియో క్లబ్ మెంబర్స్ అందరిలో కొందరిలో కూడుకొని, కొంతమంది అప్పటికే విద్యా వ్యాపారాల నిమిత్తం బయటికి వెళ్ళారు. ఉన్న వాళ్ళలో కొంతమందిని కలిసి, కొత్త వాళ్ళని కొంతమందిని కలుపుకొని లయన్స్ క్లబ్ ఆఫ్ ఖమ్మం స్తంభాద్రి అని మొట్టమొదటి స్థాపించడం జరిగింది. ఖమ్మం స్తంభాద్రి అనే స్తంభాద్రి పేరు నేనే సూచించడం జరిగింది. ఖమ్మం అని ఆల్రెడీ ఒక క్లబ్ ఉండటం వల్ల స్తంభాద్రి అంటే మన ఖమ్మానికి పూర్వనియమం కాబట్టి ఒక మంచి ఉద్దేశంతో ఆ స్తంభాద్రి అని పేరు పెట్టడం జరిగింది. దానికి చార్టర్ ప్రెసిడెంట్ అంటే మొట్టమొదటి అధ్యక్షుడిగా నేను ఉండటం జరిగింది. ఆ విధంగా మన మిత్రులందరినీ కలుపుకొని లయన్స్ క్లబ్ ఆఫ్ స్తంభాద్రిని స్థాపించి అప్పుడు ఒక బస్ షెల్టర్ 10 ఏళ్ళ అయిన తర్వాత 10 ఏళ్ళ తర్వాత మేమందరం కలిసి ఒక సెలబ్రేషన్ చేస్తూ మన ఇప్పుడు ఆ బస్ షెల్టర్ కూడా గవర్నమెంట్ కూలగొట్టింది.
ఏ సార్, రోడ్డు వెడల్పులో పోయినాయి సార్ ఇవన్నీ?
వరంగల్ క్రాస్ రోడ్లో, రోడ్డు వెడల్పు వరంగల్ క్రాస్ రోడ్లో ఒక బస్ షెల్టర్ వారం రోజుల్లోనే నిర్మించడం జరిగింది. మా మిత్రుడు కీర్తిశేషుడు డిఎస్ పటేల్ అని ఆయన వారం రోజులు నిర్మించడం జరిగింది. అయితే దానికి మేము బస్ షెల్టర్ నిర్మించడం కాదు గొప్పతనం. ఆ రోజుల్లో ఇంటర్నేషనల్ అధ్యక్షుడిగా ఉన్న లయన్ రోహిత్ మెహతా ఖమ్మం రావడం జరిగింది. ఆ లయన్ రోహిత్ మెహతా ఆ బస్ షెల్టర్ని ప్రారంభించారు. వారం రోజులు నిర్మించడం, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ చేయటం ఆ విధంగా జరిగింది. తర్వాత నేను లయన్స్ ఇదిలో LCIF అని మా ఫండ్ ఉంటుందండి. ఆ ఫండ్ ఈ తుఫాను అటువంటి కార్యక్రమాలు, తుఫాను జరిగిన అటువంటిప్పుడు సాయం చేస్తారు. తర్వాత ఏదైనా పెద్ద శాశ్వత భవనాలు, శాశ్వత కార్యక్రమాలు చేసినప్పుడు ఆ లయన్స్ ఇంటర్నేషనల్ ఫండ్ నుంచి డబ్బులు రావడం, దానికి డబ్బులు మేమే కడతాం. ఆ డబ్బులు కట్టేదాన్ని మేము $1000 కనుక కడితే మెల్విన్ జోన్స్ ఫెలో అని ఒక బిరుదు ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజుల్లో 96 సంవత్సరంలో, సారీ 90వ సంవత్సరంలో
డేట్ ప్రాబ్లం లేదు సార్, చెప్పండి సుమారుగా ఒక సంవత్సరం అటు ఇటు గుర్తు, సడన్గా గుర్తుకు రాకపోవచ్చు కానీ
చెప్పండి, 90వ సంవత్సరంలో నేను LCF district చైర్మన్గా ఉంటూ 13 మందిని ఆ రోజుల్లోనే $13,000 ఇంటర్నేషనల్ కదా. అప్పుడు డాలర్ ఎంతంటే సుమారు 10 రూపాయలు ఏమో ఉండేది.
సార్ డాలర్ 10 రూపాయలు ఉండేది సార్.
ఈరోజు 90 రూపాయలు, కానీ ఆ రోజు 10 రూపాయలు ఏమో ఉండేది.
సార్
నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు 96, 90, 81లో 4 రూపాయలు ఉండేది. అప్పటికే 4 రూపాయలు చెప్పి సుమారు 13 రూపాయలు అయింది. 13 రూపాయలు అది చొప్పున మేము 13 మందిని నేను ఎల్సీఎఫ్గా చేసినప్పుడు ఖమ్మంలో ఒక డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. ఈ డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ అంటే ఏంటంటే ముఖ్యంగా ఆ రోజుల్లో జిల్లా ఎక్కడి నుంచో జిల్లా అంటే లయన్స్ జిల్లా. లయన్స్ జిల్లా అంటే ఖమ్మం నుంచి మొదలు పెడితే అటు ఆదిలాబాద్ వరకు, ఖమ్మం నుంచి మొత్తం 9
అంటే ఎట్లా సార్ లయన్స్ జిల్లా అంటే పాపులేషన్ బేస్డ్గా తీసుకుంటారా, భౌగోళికంగా విస్తీర్ణం తీసుకుంటారా లయన్స్ జిల్లా అంటే?
లేదండి, క్లబ్బులను సభ్యులు.
ఎన్ని క్లబ్బులకి లయన్స్ జిల్లా? ఎన్ని క్లబ్లు అయితే?
లయన్స్ జిల్లాలో సుమారు ముఖ్యంగా తక్కువ తక్కువ 30 క్లబ్బులు ఉండాలండి. సుమారు 2000 సభ్యులు ఉండాలి. ఆ రోజుల్లో ఏంటంటే ఈ ఖమ్మం నుంచి అటు ఆదిలాబాద్ వరకు పోతే తెలంగాణ 9 జిల్లాలే కాక కర్ణాటక, రాయచూర్, గుల్బర్గా అంటే పాత నైజాం
హైదరాబాద్ సంస్థానం అంతా,
హైదరాబాద్ సంస్థానం అంతా కలిసి ఒకటే జిల్లాగా ఉండేది.
ఓ
ఒకటే జిల్లా. అప్పుడు జనగామ నుంచి గవర్నర్ అంజయ్య గారిని ఉండేవాడు. ఆ అంజయ్య గారు ఉన్నప్పుడు ఈ ఎల్సిఎఫ్ డిస్ట్రిక్ట్ చైర్మన్ ఇవ్వటం, తర్వాత ఖమ్మంలో డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ ఒకటి వచ్చేయమంటే ఈ 9 జిల్లాల నుంచి సుమారు 90 సంవత్సరంలో ఖమ్మంలో డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ నిర్మించడం జరిగింది. అది ఖమ్మంలో వెంకటేశ్వర థియేటర్ ఇప్పుడు అప్పుడు మూతపడింది, మీకు తెలుసు. వంకాయలపాటి వెంకయ్య గారిని దాని ఓనరు.
అవును, వీడియోస్ కాలనీలో ఉంటుంది.
వీడియోస్ కాలనీలో ఉండేది.
ఇప్పుడు అపార్ట్మెంట్లు కట్టారు.
అప్పుడు అంత చుట్టూ ఆ అపార్ట్మెంట్లు బిల్డింగ్లు వచ్చేసినాయి. ఆ వెంకటేశ్వర థియేటర్ చుట్టూ ఖాళీ ఉండేది.
అవును,
అది అప్పటికే మూతపడి ఉంది. మూతపడి ఉన్నా కూడా మేము ఆయన్ని రిక్వెస్ట్ చేసి చేయటం, మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో స్పెషల్ పర్మిషన్ తీసుకొని దానికి కరెంటు అది తీసుకొని దాంట్లో నిర్మించడం జరిగింది. చాలామంది పెద్దలు మీరు ఖమ్మంలో ఏం చేస్తారా అని అడగడం జరిగింది. కానీ మేము ప్రతిష్టాత్మకంగా మా లయన్స్ సభ్యులందరూ కలిసి, మాకు లయన్స్ సభ్యుల సహకారం ముఖ్యంగా ఇందాక మా చెప్పినట్టుగా నగేష్ గారు, తర్వాత వీరవెల్లి మన డిఎస్ పటేల్ గారు, తర్వాత అరవపల్లి అశోక్ కుమార్ గారు, చిల్ల రాధా గారు, ముఖ్యంగా ఓ 10 మంది, శంకరనారాయణ గారు అని శంకరనారాయణ గారు, ఓ 10 మంది లయన్స్ క్లబ్ సభ్యులు జయచంద్ర రెడ్డి గారు ఆశీర్వాదంతో ఆ సందర్భంలో ఒక కాన్ఫరెన్స్ 1000 మంది డెలిగేట్స్ రావడం జరిగింది.
చేసి చూపించారా సార్?
అయితే మంది డెలిగేట్స్ అంతా కలిసి మాకు ఇదివరకు ఇప్పుడు ఒకటే సంవత్సరం నడుస్తుంది కాన్ఫరెన్స్, కానీ ఆ రోజుల్లో 2 రోజులు ఉండేది. శనివారం సాయంత్రం మొదలు పెడితే ఆదివారం సాయంత్రం వరకు నడిచేది. అయితే శనివారం సాయంత్రం 9, 9:30 అయితే డిన్నరు, మార్నింగ్ మళ్ళీ పొద్దున్నే శ్రద్ధాంజలి కార్యక్రమం, తర్వాత ఈ కాన్ఫరెన్స్ తర్వాత ఎలక్షన్ తోటి రిజల్ట్ తోటి సభ ముగేది. ఆ ఎలక్షన్ భవర్లాల్ జైన్ అని హైదరాబాద్ అతను ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డాడు. సాధారణంగా ఎలక్షన్స్ ఉన్నప్పుడు ఏంటంటే మీకు తెలిసి ఎలక్షన్స్ ఉన్నప్పుడు రకరకాల రాజకీయాలు ఉంటాయి, ఆ విధంగా వస్తారు. కానీ ఏ ఎలక్షన్ లేకుండా ఏకగ్రీవంగా జరిగిన ఎన్నికల్లో 1000 మంది సభ్యులు ఇట్లా 11, 13, 12 జిల్లాల నుంచి, 9 తెలంగాణ, 2, 3 కర్ణాటక జిల్లాల నుంచి రావటం చాలా ప్రథమం. అందరు కూడా అయిన తర్వాత మెచ్చుకోవడం జరిగింది. ఆ విధంగా ఆ సందర్భంలో నేను కొంచెం సరే నేను కూడా గవర్నర్ అయితే బాగుంటుందని ఒక ఆలోచన రావటం, ఆలోచనకి మిత్రులందరూ సహకరించడం, దాంతో 90 92 తర్వాత 93లో నేను ఒకసారి పోటీ చేస్తే, ఆ 93 పోటీ చేస్తే ఓడిపోవడం జరిగింది.
93 సార్? ఓటింగ్ జరిగిందా సార్?
ఓటింగ్ ఎప్పుడు కూడా ఓటింగే,
ఎంత ఉన్నది మార్జిన్, ఎంతలో పోయారు సార్?
చాలా మార్జిన్. అంటే థర్డ్ పొజిషన్లో నేను ఉన్నాను. ఫస్ట్ పొజిషన్లో జోగిపేట నుంచి డిఎన్ రెడ్డి గారు, సెకండ్ పొజిషన్ గోవిందరాజు అని చెప్పి ఒక మిత్రుడు, తర్వాత థర్డ్ పొజిషన్లో నేను. అయితే ఏంటంటే అప్పుడు ఇంకా సరే నేనైతే యాక్టివ్గానే ఉండటం జరిగింది. తర్వాత గోవిందరాజు గారు వచ్చి నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. రిక్వెస్ట్ చేసినప్పుడు నేను ఆ సంవత్సరం పోటీ చేయకుండా ఈ సేవా కార్యక్రమాలతో పాటు జిల్లా కార్యక్రమాల్లో కూడా చురుగ్గా ఉంటూ పాల్గొనడం జరిగింది. దాంతో జిల్లాలో నాకు మంచి పేరు వచ్చింది. పేరు వచ్చిన తర్వాత 95, 96లో హైదరాబాద్లో జరిగిన ఒక సమావేశంలో నాతో పాటు ఒక ఇద్దరు వేరే వాళ్ళు పోటీ చేశారు, ముగ్గురు చేశారు. ఆ ముగ్గురి ఓట్లు కలిపి కలిపి మళ్ళీ 51 ఓట్లు, ఆ ముగ్గురి ఓట్లు కలిపి 51 ఓట్ల మెజార్టీతోటి అందరి అభిమానంతో,
బంపర్ మెజార్టీతో గెలిచారా సార్?
బంపర్ మెజార్టీతోటి అందరి అభిమానంతో గెలవటం జరిగింది.
ఎక్కడైతే కింద పడ్డారో అక్కడే లేచి నిలబడ్డారా? ఎక్కడ కింద పడ్డారో అక్కడ లేచి నిలబడ్డారా?
హైదరాబాద్లోనే ఓడిపోయాను, హైదరాబాద్లోనే గెలిచాను. అయినా కూడా ముఖ్యంగా ఏదైనా ఇవన్నీ కూడా మా పాత లియో క్లబ్ మిత్రులు, లయన్స్ క్లబ్ మిత్రులు నాతోటి సహకరించి నన్ను చేయటం వల్లే నేను
ఎన్నికల ఖర్చు ఏమైనా అయిందా సార్ ఆ రోజులలో? గవర్నర్ కావడానికి ఎన్నికల ఖర్చు లాగా ఇప్పట్లాగా ఉందా సార్? అప్పుడు ఏమైనా ఖర్చులు అయినాయా
అయితే అప్పుడు ఖర్చు అప్పుడైనా ఉంది, ఖర్చు ఇప్పుడైనా ఉంది, కానీ ఇప్పుడు చాలా ఎక్కువ ఉంది.
ఎన్నిక కావడానికి? అప్పుడు ఎంత అయింది సార్ మీకు?
అప్పుడు మొత్తంతో కలిసి ఒక 2-3 లక్షలు అయింది.
ఇప్పుడు ఎంత అయింది సార్ గవర్నర్ కావాలంటే?
ఇప్పుడు కావాలంటే సుమారు 20-25 లక్షలు కావాలి. అంటే 10-15 లక్షల్లో అయిన వాళ్ళు ఉన్నారు, తక్కువలో కూడా అయిన వాళ్ళు ఉన్నారు.
అంటే సేవా కార్యక్రమాలు చేయాలా, వచ్చిన డెలిగేట్స్ ఓటుకు నోటు అట్లా ఏమైనా ఉంటుందా?
లేదండి, ఓటుకు నోటు కాదు, కానీ ఆ క్లబ్కి ఏదో కార్యక్రమంలో సేవా సహకారం చేయాలి, ఓటుకు నోటు కాదు. అంటే ఇప్పుడు పక్కన వైరా క్లబ్ ఉందనుకోండి, వాళ్ళు ఏదో కార్యక్రమం చేస్తుంటారు, వారికి ఒక 5,000 10,000 ఇచ్చి వాళ్ళ సేవా కార్యక్రమంలో మనం సహకారం చేయటం, ఆ విధంగానే. కానీ పర్సనల్గా ఎవరికి డబ్బులు ఇవ్వటం అనేది ఇప్పుడు లేదు, అప్పుడు లేదు, లేదు.
లయన్స్ క్లబ్లో చరిత్రలో లేదా
చరిత్రలో ఉంది కానీ అవి కొంచెం వేరే రకం, అంటే వేరే రకంగా ఇది కరెక్ట్గా చెప్పాలంటే బాగుండదు, కానీ చెప్తున్నాను, మందు పార్టీలు జరిగాయి ఆ రోజుల్లో జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి.
ఆ రోజుల్లో?